నమస్తే అవధాని. కొన్ని సందర్భాల్లో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. కానీ జరిగిన పొరపాటు కొన్ని సమయాల్లో కావాలని చేసినట్టే ఉంటుంది. సమయం సందర్భం చూసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించే పొరపాటుకు కారణమైతే దానికి చాలా పెద్ద సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు కేంద్రంలోని విదేశాంగ వ్యవహారాల శాఖ, మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ అటువంటి ఇబ్బందుల్లో పడింది. కర్ణాటకకు చెందిన మంత్రి ప్రియాంక్ ఖర్గే, ఆయన he wants to go to US. సరే, వాళ్ళు అప్లై మేలో ఎప్పుడు అప్లై చేశారు, దానికి జూన్ 4న ఎప్పుడో దానికి రిజెక్షన్ వచ్చింది. మొత్తం team, a team of members with some IAS officer in this, they wish to go to US. అది రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయితే మల్లికా ప్రియాంక ఖర్గే పేరు తీసేసి మళ్ళీ అప్లై చేశారు. అప్లై చేస్తే దానికి పర్మిషన్ వచ్చింది. అసలు అంటే ఒక మంత్రి పేరు ఉండగా విజిట్ చేయడానికి పర్మిషన్ ఎందుకు రాలేదు, ఎందుకు వచ్చింది? సరే, ఆ టీము యూఎస్ వెళ్ళిపోయింది, ఈయన ఆగిపోయాడు, ఈయన అక్కడెక్కడ ఢిల్లీ నుంచి మళ్ళీ వెనక్కి వచ్చాడు, వెనక్కి వచ్చి కర్ణాటకలో ఆగాడు. When they applied again the permission was given. చూడండి, ఒక మంత్రి విదేశీ పర్యటనకు స్టేట్, ఒక రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రి విదేశీ పర్యటనకు ప్లాన్ చేశాడు. There is a workshop or some presentation has to wait, whatever it is. యూజువల్గా ప్రతి రాష్ట్రము విదేశాలకు మంత్రులను పంపుతున్నాయి, అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేసే ప్రయత్నాలు చేస్తున్నాయి, అందరూ చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. And he was suppose to go and make a presentation. ఆయనకి పర్మిషన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అనే దానికి రీజనింగ్ కనపడలేదు. అండ్ రీజన్ చెప్పలేదు వాళ్ళు, రీజన్ కనపడలేదు కదా, చెప్పలేదు. ఆ మినిస్టర్ పేరు తీసేసిన తర్వాత మళ్ళీ అప్లై చేస్తే మొత్తం టీం అందరికీ పర్మిషన్ వచ్చింది. ఇది జరిగిన 3 రోజులకి మళ్ళీ నిన్న ఆయన దీన్ని ఒక అంశంగా చేసి ప్రస్తావించారు, సహజం. ఎందుకంటే why he was denied permission, he wrote a letter to external ministry, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖకు ఉత్తరం రాశాడు. అయ్యా ఏమైంది, ఎందుకు నన్ను రిజెక్ట్ చేశారు, కారణం చెప్పండి. వాళ్ళు కారణం చెప్పలేదు, కానీ ఏం చేశారంటే పర్మిషన్ ఇచ్చారు వాళ్ళకి. ఇది ఎట్లా? And he made it open in the X వేదికగా తన కామెంట్స్ అన్నీ చేశాడు. అంటే మీరు మొదట పర్మిషన్ ఎందుకు ఇవ్వలేదు, నేను దీన్ని ఓపెన్ చేసి ఇదంతా కావాలని చేస్తున్నారు అని మాట్లాడడం మొదలు పర్మిషన్ ఇచ్చారు. అసలు.